రుద్రంగి మండలం మానాల గ్రామానికి చెందిన కోమలత అనే విద్యార్థినిని ఈ నెల 11న నేరెళ్ల గురుకుల పాఠశాలలో ప్రవేశ పరీక్ష రాసి తిరిగి వస్తుండగా ప్రమాదవశాత్తు ఆటో ఢీకొనడంతో కోమలత ఎడమకాలికి తీవ్ర గాయమై కరీంనగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. అయితే విద్యార్థినిది నిరుపేద కుటుంబం కావడంతో వైద్యం చేయించుకునే ఆర్థిక స్తోమత లేకపోవడంతో నా కలం అక్షర సత్యం ఫేస్బుక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా విరాళాలు సేకరించారు. సేకరించిన విరాళాలు ఆదివారం నా కలం అక్షర సత్యం జనరల్ సెక్రటరీ లక్కాకుల శ్రీనివాస్, స్థానిక ఎస్ఐ సిరిసిల్ల అశోక్ చేతుల మీదుగా కోమలత తండ్రి భూమయ్యకు 42,000 రూపాయలు అందించారు. ఈ సందర్భంగా స్థానిక ఎస్ఐ మాట్లాడుతూ నిరుపేద కుటుంబానికి చెందిన కోమలతకు అండగా నిలిచిన నా కలం అక్షర సత్యం టీం సభ్యులను అభినందించారు. నా కలం అక్షర సత్యం ఫౌండేషన్ జనరల్ సెక్రటరీ లక్కాకుల శ్రీనివాస్ మాట్లాడుతూ నిరుపేద కుటుంబానికి చెందిన ముద్దాల భూమయ్య కూతురు వైద్యానికి తమ వంతుగా బొల్లి కుమార్ 5,000 రూపాయలు, సింగిరెడ్డి ప్రియా వెంకటరెడ్డి 5,000 రూపాయలు, దండిగపు రవి 5,000 రూపాయలు, కామెండర్ బ్యాచ్ వారు 5,000తో పాటు ఇతర దాతలు తమకు తోచిన సహాయం చేశారు. అలాగే మానాల గ్రామానికి చెందిన జక్కు గంగాధర్ తన మిత్రుల ద్వారా 34,000 రూపాయలు విరాళం అందించి కోమలత కుటుంబానికి ఆసరాగా నిలిచారు. కోమలత వైద్యానికి విరాళాలు అందజేసిన వారికి అలాగే జక్కు గంగాధర్కు బాధిత కుటుంబ సభ్యుల తరపున నా కలం అక్షర సత్యం ఫౌండేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆపదలో ఉన్న వారికి నా కలం అక్షర సత్యం ఎప్పుడు అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దాసరి అశోక్, బొల్లోజి రవికుమార్, తూము జలంధర్, సుమన్, జక్కు గంగాధర్, అంగారకుల మహేష్ తదితరులు పాల్గొన్నారు.